ప్రజల రహదారి భద్రతను దృష్టిలో ఉంచుకుని ఇచ్ఛాపురం పట్టణంలోని మూడు ప్రధాన కూడళ్లలో రోడ్ సేఫ్టీ మిర్రర్లను ఇచ్ఛాపురం జేసీఐ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సర్కిల్ ఇన్స్పెక్టర్ Chinnamnaidu రోడ్ సేఫ్టీ మిర్రర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన జేసీఐ జట్టును అభినందిస్తూ ఎంతో గొప్ప ప్రాజెక్ట్ను అమలు చేశారని ప్రశంసించారు. రోడ్డుపై ప్రజల సురక్షిత ప్రయాణానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. మూడు చోట్ల ఏర్పాటు చేసిన రోడ్ సేఫ్టీ మిర్రర్లను వెచ్చ రాము అందజేశారని జేసీఐ సంస్థ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేసీఐ అధ్యక్షుడు కాళ్ల జైదేవ్, మోహన్ వెంకటేష్, పవన్, తంగుడు షణ్ముఖ, స్వరూప్, మట్ట శ్రీనివాస్, దిల్లేసు, రాజ్ కమల్, మల్లి, సంతోష్, శ్యామ్, శ్రీను, జేసీఐ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.